కొంచెం దూరం మాడిమా, కొంచెం దూరం మాడి. వేరే ప్లాట్ఫామ్ అంత కడుతున్నాను, ఒక నెల రోజులు భరించండి, తప్పదు. ఓకే, అందరికీ నమస్కారం. కరెక్ట్గా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 23 రోజులైంది. నిన్నటి రోజు చూసాం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు. హామీలన్నీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, ఏవి అమలు చేయలేదని అడుగుతున్నాడు ఆయన. 23 రోజులకే హామీలు అమలు చేయలేదని చెప్పి అధికారం పోయిన ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక బ్యాలెట్ బాక్సులు పగలగొట్టిన వ్యక్తిని ప్రపంచమంతా చూసింది ఆన్లైన్లో. ఆ వ్యక్తిని పరామర్శించేదానికి జైలుకు పోయి నెల్లూరులో మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన ఏదో తప్పు చేయలేదు, గాంధీ మహాత్ముడు, సచ్చీలుడు, ప్రజాస్వామ్య పద్ధతిగా ఎన్నికలు చేశాడు అని పరామర్శించి చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాడు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు జరిగిన సంఘటన అది. అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాలా. పోలీసులు ఎన్నికల కమిషన్ కేసులు పెట్టింది, తెలుగుదేశం ప్రభుత్వం కాదు. మీరు ప్రశ్నించాల్సింది ఎన్నికల కమిషన్ను. సాక్షాత్ ఎన్నికల కమిషనే నువ్వు పగలగొడుతున్న బాక్సులు చూసి కేసులు పెట్టింది. దయ్యాలు వేదాలు వర్ణించినట్లు నిన్న నెల్లూరులో మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలన్నీ చూసాం. ముఖ్యమంత్రి అయిన 19 రోజులకే అతిపెద్ద సంక్షేమ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 4,200 కోట్లు ఖర్చు పెట్టి 3,000 నుంచి 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. అది కూడా ఎన్నికల్లో చెప్పిన హామీ ఏప్రిల్ నుంచే నేను అమలు చేస్తానన్న వాగ్దానాన్ని 3 నెలలు కలిపి 7,000 రూపాయలు ఇస్తే వృద్ధులు, వితంతువులు, వికలాంగులు ఎక్కడ లేని ఆనందం రాష్ట్ర వ్యాప్తంగా చూశాం. మీరు ఈరోజు ఇసుక మాఫియా చేశారు. అక్రమ ఇసుకను రాష్ట్ర వ్యాప్తంగా కాదు, పక్క రాష్ట్రాలకు కూడా మీరు, మీ నాయకులు, మీ కార్యకర్తలు మాఫియా మాదిరి స్మగ్లింగ్ చేస్తే 8వ తేదీ నుంచి ఉచిత ఇసుకను కూడా ఇస్తూ ఉండాం. అదేవిధంగా మినరల్ సెస్, మైన్స్లో ఉన్న రాయల్టీలన్నీ కూడా తొలగిస్తూ కూడా 8వ తేదీ నుంచి ఉత్తర్వులు ఇవ్వబోతూ ఉన్నాం. అంటే ఎన్నికల్లో హామీలు చెప్పినట్లు ఒక్క నెలలోనే మొదటి అత్యంత ఖరీదైన సంక్షేమ కార్యక్రమం పెన్షన్తో పాటు పేద ప్రజలకు ఉచితంగా ఇసుక దొరకాలనే ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా 8వ తేదీ నుంచి ఉచిత ఇసుకను కూడా చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏవైతే సూపర్ 6 కార్యక్రమాలు చెప్పారో కూటమి ప్రభుత్వం అన్నీ కూడా వరుస క్రమంలో హామీలు ఇవ్వడం జరుగుతుంది. రెండో విషయం, నిన్న ఢిల్లీకి పోయి మా ముఖ్యమంత్రి గారు ఎంతమంది కేంద్ర మంత్రులను కలిశారో జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైందనుకుంటా. ప్రతి మంత్రి దగ్గర రాష్ట్ర అభివృద్ధి మీద, రాష్ట్రంలో జరగాల్సిన భవిష్యత్ కార్యక్రమాల మీద, రాష్ట్రాన్ని పునర్నిర్మించాలనే ఆలోచనతో నిధులు రాబట్టేదానికి పోయి ఏ ఏ మంత్రి దగ్గర ఏ ఏ కార్యక్రమాలు చేశారో స్పష్టంగా అన్నీ కూడా మీడియాకు చెప్పడం జరిగింది. 5 సంవత్సరాలుగా ఈ మాజీ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి ఎన్ని పర్యటనలు చేశారు? ఒక్క పర్యటనలో ఉన్న రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎప్పుడన్నా మాట్లాడా? కలిసి వచ్చిన తర్వాత ప్రధానులు కానీ మంత్రులు కానీ ఎందుకు కలిసి వచ్చాను అని చెప్పి ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టాడా? ఏ కార్యక్రమంలోకి పోయినా కూడా ఆయన సొంత కేసుల గురించి మాట్లాడాడు, తప్పించుకుండే వ్యవహారాల మీద మాట్లాడాడు, రాష్ట్ర ప్రయోజనం గురించి ఒక్కరోజు కూడా మాట్లాడలే ఆయన. ఈరోజు ఇంతమంది మంత్రులు కలిసి కూడా ప్రతి మంత్రివర్గంతో కూడా ఏ ఏ నిర్వహణ చేయాలా, రాష్ట్రానికి ఏం కావాలా, నిధులు ఏ విధంగా రావాలా, పోలవరం నిర్మాణం ఏ విధంగా చేయాలా, దానికి నిధులు ఏ విధంగా ఇస్తారు, రాజధాని నిర్మాణం అమరావతి ఏదైతే మధ్యలో ఆగిపోయి ఈ ధ్వంసం చేసిన ప్రభుత్వం ఆపేసిందో దాన్ని మళ్ళా పునర్నిర్మించాలంటే నిధులు ఏ విధంగా తీసుకురావాలా అనే దాని మీద 2 రోజులుగా ఆయన చేసిన కృషి నిజంగా ప్రశంసనీయం. ఆ మనిషిని ఈరోజు 20 రోజుల్లోనే నీ స్కీమ్లన్నీ నువ్వు ఇంప్లిమెంట్ చేయాలి. ఏమైపోయినా నీ అమ్మఒడి అంటావు, ఏమైపోయినా నీ ఈ కార్యక్రమాలు అంటావు, నువ్వు రకరకాల ప్రశ్నలు వేస్తావు. అంటే మీరు వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో ఆర్థికంగా ధ్వంసం చేసిన ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించేదానికే ఢిల్లీకి పోయింది. నీలాగా స్వార్థం కోసం, కేసుల మాఫీ కోసం పోలా. ఈరోజు ప్రజలకు మొహం చూపించలేక, ప్రజలకు ఏమి చెప్పాలో ఓడిపోయిన తర్వాత అర్థం కాక జైల్లో ఉన్న ఖైదీలను చూసేదానికి పోయినావు, ప్రజలకు మొహం చూపించలేక. ఒక ఫియర్ సైకోసిస్ అని మాట్లాడుతున్నావు. ఫియర్ సైకోసిస్ అనేది మీరు చేసిన ప్రయత్నం, మీరు చేసిన ప్రయోగం, మీరు ఆచరించిన విధానం. 5 సంవత్సరాలుగా ప్రజలను ఒక భయభ్రాంతులకు గురి చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చి ప్రజల ఆస్తులను దోచేయాలని చూశారు. ఇసుక విధానంతో రాష్ట్ర ఖనిజ సంపద అంతా దోచుకోవాలని చూశారు. మద్యాన్ని మాఫియా చేశారు. ప్రైవేటు భూములను ఆక్యుపై చేసుకొని ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలో ప్రజలను ఒక భయభ్రాంతులు గురి చేసినారు. ఆ భయముతోనే ఫియర్ సైకోసిస్ లేకపోయింది రాష్ట్ర ప్రజలు నీ 5 సంవత్సరాల పరిపాలనలో. ఆ ఫియర్ సైకోసిస్తో ఈరోజు ఓటనే ఆయుధంతో సైలెంట్గా 175కు 164 స్థానాలు తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇచ్చారంటే మీ పరిపాలన మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో మీరు ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఆ రోజేమో ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లేశారు 2019లో అని మాట్లాడినారు. ఈ రోజేమో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారని చెప్పి దాన్ని చెక్ చేయాలని మాట్లాడతారు. అంటే మీరు గెలిస్తే ప్రజాస్వామ్యం, మీరు ఓడితే ఈవీఎంలా? 20 రోజుల్లోనే ఇంత ఫ్రస్ట్రేషన్ అయితే ఎట్లా మాజీ ముఖ్యమంత్రి గారు? మీకు అధికార పార్టీకి కూడా, అధికారం లేకొచ్చిన పార్టీకి కూడా ఒక సంవత్సరం టైం ఇవ్వాలి. మీరు ఏవైతే మేము ఎన్నికల్లో హామీ చెప్పామో హామీలన్నీ నిలబెట్టుకునే బాధ్యత కూటమి ప్రభుత్వానిది. అది అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఖచ్చితంగా ఏ హామీలు అమలు చేశామో, ఏ హామీలు హామీ ఇచ్చామో అవన్నీ ఖచ్చితంగా అమలు చేస్తాం. దాంట్లో రెండో ఆలోచన లేదు.